హాయ్, నేను మీ పోలవరపు పారునాయుడు. ప్రజెంట్ మన ఆంధ్రప్రదేశ్లో మే 13న ఎన్నికలు జరిగిన విషయం అందరికీ తెలుసు. ఇప్పుడు జూన్ 4న మనకు రిజల్ట్ వస్తుంది. ఈ రిజల్ట్ ఆంధ్రప్రదేశ్లో కూటమి గెలుస్తుందా లేకపోతే మళ్ళీ వైఎస్ఆర్సీపీ వస్తుందా అని ప్రతి ఒక్కరిలోని కూడా ఒక చర్చ, ఒక టెన్షన్. ఆయా ఎమ్మెల్యేలకైతే ఇంక మరి కొంతమంది అయితే గుండ్లు పట్టుకొని ఉండే ఒక టెన్షన్. అసలు ఏం జరుగుతుంది వాస్తవానికైతే మనకు వచ్చిన ఛానల్ సమాచారం ప్రకారం, మనం చేసిన కొంత సర్వే ప్రకారం, మనం యాక్చువల్గా కొంతమంది విశ్లేషకులు అడిగి తెలుసుకున్న ప్రకారం, అలాగే ఇక్కడ ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రస్తుతం ప్రజల యొక్క నాడి ఎలా ఉంది అని తెలుసుకున్నాం కొంతవరకు, అది వాస్తవం. అయితే వివరాల్లోకి వెళ్ళే ముందు ఎవరు గెలుస్తారని జస్ట్ చెప్పుకునే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ కామెంట్ చేసి సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూటమి గెలుస్తుందా వైఎస్ఆర్సీపీ గెలుస్తుందా అంటే వాస్తవానికి చెప్పుకుందాం, కూటమికి ఎడ్జ్ ఎక్కువగా ఉంది. ఎస్, కూటమి వైపే అన్ని గాలులు వీస్తున్నాయి. ఎస్, విశ్లేషకులు కానీ సర్వేలు కానీ జనాలు కానీ ఉన్నారు. అది ఎందుకు కారణాలు అంటే వైఎస్ఆర్సీపీకి ఒక బలహీనంగా పడ్డానికి కొంత కారణం ఏంటంటే అక్కడున్న నాయకులు కానీ పంచాయతీ ప్రెసిడెంట్లు కానీ ఎంపీటీసీలు కానీ సరిగా వర్క్ చేయలేదట. ఎందుకు అంటే మెయిన్ రీజన్. అలాగే నిజంగా చెప్పాలంటే ఎంప్లాయీస్ వేయలేదు, ఓట్లు ఎంప్లాయీస్ వేయలేదు వాస్తవంగా. అలాగే తర్వాత బిజినెస్ పీపుల్స్ కానీ రియల్ ఎస్టేట్ కానీ ఇవన్నీ అది ఒక రకంగా కరోనా కొంతవరకు బ్యాడ్ అయితే ఇక్కడ రియల్ ఎస్టేట్ ఎప్పుడైతే రియల్ ఎస్టేట్ తాలూకా యాక్చువల్గా డాక్యుమెంట్ ఛార్జెస్ పెంచడం కానీ, ఆ రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచడం కానీ, అలాగే 4 సెంట్లు కొన్ని అమ్మకాలు లేకుండా ఆపడం కానీ ఒక 1 ఇయర్, ఇవన్నీ వ్యాపారస్తులు కానీ కాంట్రాక్టర్లు కానీ బాగా యాంటీగా ఉన్నారు. దాంతోపాటు జనసేన పార్టీ కొంత వ్యతిరేకత తన ప్రశ్నించడం, ఇవన్నీ ఈ అధికార పార్టీ చేసే తప్పులు ప్రశ్నించడం అలా హైలైట్ అయింది. అలాగే టీడీపీ పార్టీ కూడా ప్రశ్నించడంలో హైలైట్ అయింది. ఇలా ఇవన్నీ కూటమికి కలిసి వచ్చాయి. బీజేపీ కలడం, కేంద్రంలో బీజేపీ చాలా బలంగా ఉండడం, ఇలా కలిసి వచ్చాయి. మరి 100% కూడా అందుకే కూటమికి ఎక్కువ గాలి వేస్తుంది. 100% కూడా కూటమి గెలుస్తుంది. అది కూడా ఎవరు గెలిచినా సరే 10-15 సీట్ల తేడాతో గెలుస్తారు. అంటే మాకు వచ్చిన ఛానల్ సమాచారానికి వచ్చిన ప్రకారం కూటమికి 100 నుంచి 110 సీట్ల వరకు వస్తాయని, అలాగే 165 సీట్లతో వైఎస్ఆర్సిపి వస్తుంది అని. ఎందుకంటే పార్టీ 100% కూడా వైఎస్ఆర్సిపి సీఎం కోల్పోయి కూటమి గెలిచే అవకాశాలు ఉన్నాయని మా ఛానల్ సమాచారం 100% కూడా. ఇది జనాల యొక్క నాడి. ఎందుకంటే ఇక్కడ ఈసారి మళ్ళీ కూటమికి అవకాశం ఇవ్వడానికి ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఇందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఏదేమైనా వైసీపీ చేసిన పెద్ద తప్పు ఏంటంటే అక్కడ గ్రామస్థాయి నాయకులు వదిలేయడమే పెద్ద తప్పు అయింది. ఇక్కడ అన్ని విధాలకు కూడా గ్రామ స్థాయి నాయకులు, టీడీపీ కూటమి నాయకులు అయితే చాలా గట్టిగా జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీ చాలా గట్టిగా కష్టపడడం జరిగింది. జగన్ చేసే తప్పుదాలు వీళ్ళు క్యాష్ చేసుకున్నారు. అందుకని 100% కూడా కూటమి వచ్చే 100కి 100 పాళ్ళు కూడా కూటమి వచ్చే అవకాశం ఉంది. ఎస్, నా సలహాలు విశ్లేషణ కానీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సపోర్ట్ చేసి లైక్ అండ్ కామెంట్ చేసి మంచి సబ్స్క్రైబ్ చేసి ప్రతి ఒక్కరు కూడా మంచి సలహాలు ఇస్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you for all.